లో ఎన్నికల హీట్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఈ గతంలో కూడా ఈ సీటు జనసేన నెగ్గిందండి. ఇది రాజోలు జనసేన అడ్డా అండి.
చెప్పండి.
మేము కార్పెంటర్ పని చేస్తానండి. మాకు ఇసుక లేక చాలా ఇబ్బంది పడ్డాం గతంలోని. ఇప్పుడు దేవర ప్రసాద్ గారు వచ్చి మాకు మాకు అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. మాకు పవన్ కళ్యాణ్ గారి మాట మీద కూడా మాకు గౌరవం ఉంది. దాని మీద మేము దేవప్రసాద్ గారిని గెలిపించుకోవాలని, అఖిల మేధాతో గెలిపించాలని, అదే బాలయ్య గారిని కూడా, వాళ్ళ అబ్బాయి గారిని కూడా గెలిపించాలని మేము కృషి చేస్తున్నాం. మా వంతు మేము కృషి చేసి ఆయన భారీ మెదడుతో ఇద్దరిని గెలిపిస్తామని అని కోరుకుంటున్నాం.
రాజోలు జనసేనలో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సార్ ఇప్పుడు?
బాగుంది.
ఒకవేళ ప్రభుత్వం గెలిస్తే ఎ- ఎటువంటి పనులు చేస్తుంది?
ప్రభుత్వం గె- గెలుస్తుందన్న ఖచ్చితంగా గెలాలి. ముందు ప్రభుత్వంలో అయితే మాకు రై రైకి కానీ ఆక్వాకల్చర్ కానీ దేనికి కూడా రై మేత రేట్లు అవి పెంచేశారు. కరెంట్ బిల్లు సబ్సిడీ ఇస్తాను ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అన్నీ వచ్చాయి, ఇప్పుడైతే లేదు. మేత రేట్లు ఎక్కువ ఉన్నాయి, మెడిసిన్ అలాగే ఎక్కువ. ప్రతి దాంట్లోని కమిషన్ వల్ల మాకు ఇబ్బందులు అయిపోయినాయి. రై రేటు కూడా ఉండలేదు ప్రభుత్వం చేసే పనుల వల్ల. ప్రభుత్వం మారితే అన్నీ మారుతాయని అనుకుంటున్నాం. ఏ వ్యాపారాలు లేవు. ఇదివరకు కుర్రోళ్ళు ఖాళీ ఉన్నారు, ఇప్పుడు పరిస్థితి అదే వచ్చింది మళ్ళీని. మనకి ప్రభుత్వం మారితే పవన్ కళ్యాణ్ ఒక అభివృద్ధి చేస్తారని గట్టి నమ్మకంతో దేవప్రసాద్ కూడా చేస్తారని నమ్మకం మాకైతే ఉంది. అలాగే మనకి బాలయోగి కొడుకు కూడా బాగానే చేస్తారని చెప్పేసి వాళ్ళ నాన్నగారు లాగా మాకైతే ఉంది. చెయ్యాలి, కంపల్సరీ రావాలని మేము చూస్తున్నాము.
సరే.